ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నూతన సంవత్సరంలో మరొక పక్ష భాగం గడిచిపోతూనే ఉన్నది. మమ్మల్ని, మా కుటుంబాలను, మా దేశాన్ని మంచి ఈవిగా మీరు కాపాడి మీ కాపుదలనిచ్చిన మంచి కృపను బట్టి వందనాలయ్యా. సర్వాన్ని మీ ఆధీనమందుంచి మమ్మల్ని మీ కృప ద్వారా ప్రేమించినందుకు వేలాది లక్షల కోట్ల స్తుతులు చెల్లిస్తూ ఈ చిన్న మాటలు మాట్లాడుచుండగా మీ కృపను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో ఒక అంశం ఏంటంటే, మనం మాట్లాడే ప్రతి అంశంలోనూ కాపరత్వం కావాలి. ఒక కుటుంబంలో ఒక యజమానుడు ఉంటాడు. ఆ యజమానుడు ఆ కుటుంబాన్ని కాస్తాడు. ఆ తల్లి తన వడిలో పెట్టుకొని పెంచి పోషించి పిల్లల్ని పెద్ద చేస్తుంది. కాపరి యజమానుడు ప్రయాసపడతారు. ఈ కాపరి కాస్తున్నటువంటి కాపుదల్లో బిడ్డల్ని పెంచి పోషించాలి. కాపరి అనగానే చాలామంది గుర్తొచ్చేది ఏంటంటే, గొల్ల వాళ్ళైతేనే కాపు కాస్తారు, లేకపోతే కాపరి అంటే కాపరి అనుకుంటారు. కానీ సంఘమును కాసేవాడు కాపరి, దేశాన్ని రక్షించేవాడు కాపుదలనిచ్చేవాడు కాపరే, మంచి పరిపాలన అందించేవాడు కాపరే. ఈ కాపరి మనకు మంచి భవిష్యత్తు ఉండాలని అపారమైన ప్రేమతో మన దిద్దుబాటు కొరకు ప్రయత్నిస్తాడు. ఇది బైబిల్ అంతటిలోనూ క్రైస్తవ్యంలోనూ మనకు ముందు చూపులో ఉండవలసినటువంటి దైవ కృప. హల్లెలూయా. దావీదు తండ్రి ఎక్కడి నుండి ఆయన్ని తీసుకొని వచ్చాడు అంటే, ప్రవక్త అయినటువంటి వారు వచ్చి అతని ఇంట్లో ఉన్నప్పుడే చూస్తున్నారు చూస్తున్నారు ఇతన ఈ కుమారుడా కాదు, ఈ కుమారుడా కాదు, ఈ కుమారుడు ఎవరంటే గొర్రెల దగ్గర ఉన్నటువంటి కాపర్ని దావీదుని తీసుకుని ఆ ఇతడే అన్నాడు. అంటే మనలో కొంచెమైన దైవభక్తి, వినయ విధేయతలు ఎదురువారు ఎదుటివారు గమనించేటటువంటి ఆసక్తి ఉంటుంది వారిలో. ఒక కాపరత్వం అప్పగించాలన్నా, బాధ్యతలు అప్పగించాలన్నా వారు మనని ఒక మంచి నేత్రంతో చూస్తారు. అదే దైవ కృప. నీలోని పటిత్వం, అంతేకాక పట్టుదల వారికి ఇది పనికొస్తుందా అని చూస్తారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం మాట్లాడే మాటలు ఎన్నిసార్లు ఎంత మాట్లాడినా కాపరత్వం గురించి తరిగిపోయినటువంటి అది ఒక నిధి అన్నమాట. ఆ కాపుదలలో ఉండేటటువంటి ఒక మంచి మాటలు ఏంటంటే, మరలా మాట్లాడుకుంటాం మరలా మాట్లాడుకుంటాం యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు అనే మాట చదివిన తర్వాత నేను నాలుగో వచనం చదువుతున్నాను. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. కాపరి మంచి మాటలు మాట్లాడుతూ ఆయన ఆయనేమో గొర్రెలు కాస్తున్నాడు. ఆయన కాసేటటువంటి దైవాన్ని ఆయన గుండెల్లో పెట్టుకొని ఆ హృదయం అంతటితో ఆయన్ని స్మరిస్తూ ఏమంటున్నాడంటే, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఈ అపాయమునకు భయపడను. భయం లేదు, ఎందుకంటే నేను కాస్తున్నటువంటి కాపుదలలో మంచి కాపుదలను నా గొర్రెలకు ఇస్తున్నాను. నన్ను కాయివాడు నా కాపరి, నన్ను కాయివాడు నా కాపరి. నా గొర్రెలను మంచిగా కాస్తే నా దైవం నన్ను తన కాపుదలతో తన దీవెనలతో హెచ్చిస్తాడు అనేటటువంటి గొప్ప నమ్మకంతో ఇంకో మాట ఉన్న మాట ఉన్నది ఏంటంటే మూడవ వచనంలో, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నీ దుడ్డుకర్ర, మరి ఈయన చేతిలో కర్ర ఉన్నది, కానీ ఈయన కాసే అతని చేతిలో కర్ర, దేవునిలో కర్ర. దేవునిలో చూస్తున్నావా కర్రను అంటే నిజంగానే ఒక కర్ర ఉన్నది, అదే కాపరి అనేటటువంటి పటిష్టమైనటువంటి పట్టుదల. నిన్ను కాయాలి అంటే ఒక మంచి కాపుదలను పెంచబడిన వాడవై ఉండాలి. దైవకృప నిన్ను వెంటాడుచుండాలి. ఇక చిన్న మాట చదువుదాం. ఐదవ వచనము రెండవ లైన్లో, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. చాలాసార్లు ఇప్పుడు ఉన్నటువంటి స్టైల్కి పిల్లలైతే తలకు నూనె లేదు, ఆ దుమ్ముడు కూడా లేదు, ఫ్యాషన్ ఫ్యాషన్ అయిపోయింది. కానీ అప్పుడు ఉన్నటువంటి మాటల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే గ్రంథంలోని నూనెతో నా తల అంటి ఉన్నావు అంటే మృదువుగాను సజ్జనులు, మరి వారి తలను మనం చూసినట్టయితే చాలా చక్కటి ఉంటాయి. పరమగీతాల్లో మనం వెళ్ళొద్దు, కానీ అక్కడ ఒక మాట ఉన్నది, నా తల వెంట్రుకల కృష్ణ వర్ణములు పోలిన కాక పక్షముల వలెనున్నవి. వర్ణిస్తే చాలా వర్ణనకు మనకు అందనటువంటి మాటలు అన్నమాట. కాపుదల్లో ఉన్నటువంటి మాటలు అవి. ఈ కాపరి అంతేకాకుండా యోహాను సువార్త పదవ అధ్యాయం పదవచనం మనం జ్ఞాపకం చేసుకుంటే నేనే చదువుతాను. పదవ వచనంలో మనకు ఉన్నటువంటి మాట ఏంటంటే, నేను మంచి గొర్రెలకు కాపరిని, మంచి గొర్రెలకు కాపరిని. ఎంత గొప్ప మాట! నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును, గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. చాలా మంది అనుకుంటారు గొర్రెలే అనుకుంటారు, కానీ ఈ లోకంలో ఉన్న మనం అందరము కూడా గొర్రెలము. చాలామంది నేను ఇప్పుడు టీవీలో చూస్తుంటా, వార్తలు వింటుంటే చాలామంది మా హిందూ సహోదరులు వాళ్ళు గొర్రెలు గొర్రెలు అంటారు. నిజమే, గొర్రెలమే. నువ్వు గొర్రె, నేను గొర్రె, నిన్ను కాసేది నన్ను కాసేది ఆయనే, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్తే. నిన్ను నన్ను కాసేది దైవ దేవుడే. మనం దైవత్వంలో ఉంటే ఆ దేవుడు మన కాపుదలనిస్తాడు. అంతే తప్ప నువ్వు నేను అనుకున్నంత మాత్రంలో ఎవరము గొర్రెలము కాము, ఎవరు మంచివారిని కాము, ఎవరు నువ్వు అన్నంత మాత్రంలో చెడ్డవారిమి అంతకంటే కాము. మన బ్రతుకులో ఒక మంచి జీవిస్తుంది, అదే జీవన విధానం, అదే నీతి. ఆయన కృప లేక ఈ భూలోకములో ఎక్కడైనా ఏదైనా జరుగునా? జరగదు. జరుగునా? జరగదు. ఎందుకు జరగదు అంటే ఆయన కాపుదల అలాంటిది. అలాగనే పదో అధ్యాయం యోహాను సువార్తలో మరొక మాట చదువుకుందాం. చాలామంది అనుకుంటారు నువ్వు వేరు, నేనేరు, నీ వర్గం వేరు, నీ మతం వేరు, నీ సాంద్రం వేరు, నీ సజ్జనత వేరు, నీ ప్రవర్తన వేరు, నీ నియమాలు వేరు, నా నియమాలు వేరు అనుకుంటారు. కానీ ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, నేనే చదువుతాను. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు అంటున్నాడు దేవుడు. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు. నేనంటాను, నాకు ఒక దైవం ఉన్నది, ఆయన స్వరం వింటాడు, నేను ఆయన స్వరం వింటాను అనుకుంటాం. కానీ కొందరు దూర చూపులో ఉన్నటువంటి వారు, ఈ మన పరిసర ప్రాంతాల్లో లేనటువంటి వారు, మనను ప్రేమించినటువంటి వారు, మనను ద్వేషించినటువంటి వారు కావచ్చేమో. కానీ వారిని గురించి ప్రభు అయిన యెహోవా అంటున్నటువంటి మాటలు ఏంటంటే, ఈ దొడ్డివి కాని ఈ దొడ్డివి కాని గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావాలనని అవి నా స్వరము వినును.
నా స్వరం వింటాయి. ఎప్పుడు వింటావు స్వరము? ఎప్పుడు వింటావంటే చాలాసార్లు ఒకరోజు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు, నా ప్రక్కన ఉన్నప్పుడు వారు చక్కగా మంచిగా మాట్లాడారు. ఇద్దరికి ఒకేసారి ఆపరేషన్ అవుతుంది, అందరికి సెకండ్ ఇచ్చి మాటలు మాట్లాడుతున్నారు. డాక్టర్లు వచ్చి మమ్మల్ని సిద్ధపాటు చేస్తున్నప్పుడు నా కొరకు కూడా మీ దేవుణ్ణి ప్రార్థించండి. నాకు ఆపరేషన్, నీకు ఆపరేషన్, ఎవరి కొరకు ఎవరు ప్రార్థిస్తామంటే ఆ కొద్ది క్షణాల్లో మనం చనిపోతాము, బ్రతుకుతాము, కానీ కన్నీళ్ళ ఊటలు పారుచున్నాయి. బ్రతుకుతాను చనిపోతాను తెలియదు, కానీ కన్నీళ్ళ ఊటలు పారుచున్న సమయంలో దైవం గుర్తుకొస్తుంది. ఏ దేవుడో రక్షిస్తాడు, ఎవరో రక్షిస్తారు, ఆయన నిజమైన దేవుడే నీకు గుర్తుకొస్తుంది. ప్రాణాపాయములోను ఒక సింహం గొర్రె పిల్లను పట్టినప్పుడు, అపవాది వచ్చి మనం ఎత్తుకొని పోయినప్పుడు, దుష్ట తలంపులు మనలోనికి వచ్చినప్పుడు, దుష్టుని మార్గంలో మనం ఉన్నప్పుడు, కాపుదల లేనప్పుడు ఆ కాపరైనటువంటి దేవుని కొరకు ప్రయత్నిస్తాం. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు అంటున్నాడు, ఈ దొడ్డివి నేను కాసేటటువంటి గొర్రెలు కావు, కానీ ఈ దొడ్డివి కాని గొర్రెలు నాకు కలవు. దేవుడు ఎంత గొప్ప మాట. ప్రభు యేసు శిలువలో మాట్లాడిన మాట. ఈ దొంగ ఆ దొంగ ఎవరు ఆయన శిష్యులు కారు, ఆయన ప్రేమించిన వారు కారు, ఆయన మాటలు విన్నవారు కారు, కానీ అటొకరు ఇటొకరు ఉన్నారు. ఆయన ప్రేమించిన వారు మరే మార్తలు కావు లేరు, శిష్యులు లేరు. పేతురు, యాకో యాకోబు, యోహానులు ఆయన వెంటకు రాలేదు. కానీ ఇద్దరు దొంగలు ఉన్నారు. వారు అంటున్నాడు, ప్రభు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని అంటే నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని అభయం ఇచ్చినటువంటి ప్రభు మాట ఇక్కడ మనకి చక్కగా కనబడుతుంది. ఈ దొడ్డివి కాని గొర్రెలు, ఈ దొడ్డివి కాని గొర్రెలు అంటే మనం అనుకుంటాం, నేను వారన్నట్టు మరి వారి యొక్క మాటలతో వారి యొక్క దైవ దీన స్థితిలోకి నేను వెళ్ళిపోతానంటే నువ్వు అనుకోవు, నేను అనుకోను. ఎందుకంటే కాలము దానికి సమాధానం చెప్తుంది. ఈ నూతన సంవత్సరంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి వాతావరణంతో తోటి మనము భారతదేశం హిందూ ముస్లిం క్రైస్తవులమైన మనము ఒకే మాటతో మన భారతదేశం కొరకు, మన కాపుదల కొరకు మనము సమాధానం కలిగి గొప్ప కాపరి చేతిలో మన ఆత్మలను పెడదాం. నా ప్రభు అంటున్నాడు, తండ్రి నా ఆత్మని చేతికి అప్పగిస్తున్నాను, సకలము సంపూర్ణమైపోయింది. ఈ లోకంలో కారు చీకట్లు కమ్ముకొని వస్తున్నాయి.
గాలి దుమారము, భూకంపం కలిగి సెలవులో తన ఆత్మను అప్పగించాడు. ఆయన కాపాడినటువంటి దేవుడు ఆయన అన్నాడు, తిరిగి మూడో దినమున తిరిగి లేచాడు. హల్లెలూయా! గొప్ప కాపరి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు ఒక గొర్రెగా తన ప్రాణం పెడితే, ఈరోజు మనం కూడా ఆ తండ్రి కుమారుడు ఏకమైతే పరిశుద్ధాత్మ వశములో ఉన్న మన సంఘము, మన దేశం, మన కుటుంబాలు, మన గ్రామాలు, మన పట్టణాలు ఆయనకు అప్పగించి ఆయన కాపుదల్లో ఉందాం. ఆయన కాపుదలను అడుగుదాం. ఆయన కాపుదల కొరకు మనం నిత్యం ఆయన పాదాల దగ్గర ఉండి వేడుకుందాం. దేవుడు ఈ చిన్న మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు.